హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Ravitha Diaries. ముందుగా మీ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. నేను ఈరోజు మా స్కూల్కి వెళ్ళాను అనమాట. మా స్కూల్ పేరు వచ్చేసి aprs school Nimmakuru అనమాట. సో నేను 10 సంవత్సరాల తర్వాత మా స్కూల్కి వెళ్ళాను. మా ప్రిన్సిపల్ సార్ని చూడండి, ఇలా డ్రమ్స్ వాయిస్ ఇస్తూ ఎన్సీసీ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు తీసుకెళ్తున్నారు అనమాట కిందకి స్టేజ్ దగ్గరికి. ఎన్సీసీ ఉంటుంది హాస్టల్లో, అంటే ఏపీఆర్ఎస్ స్కూల్లో ఖచ్చితంగా ఎన్సీసీ ఉంటుంది. చూడండి, సార్కి వీళ్ళ లీడర్స్ ఉంటారు కదా, క్లాస్ లీడర్స్, వాళ్ళు ఇంకా ఫ్లాగ్ దగ్గర తీసుకెళ్తున్నారు. ఫ్లాగ్ అయితే ఎగరేస్తున్నారు అనమాట సారు. ఫ్లాగ్ దగ్గర చూడండి, సార్ అయితే ఇంకా ఇప్పుడైతే సాంగ్ పాడతారనమాట. అంటే అటెండెన్స్ స్టాండీస్ అని లీడర్ చెప్తా ఉంటే ఇంకా ఒక సాంగ్ కూడా ఉండిద్ది, ఆ సాంగ్ పాడతారు ఇప్పుడు. పీఈటీ మేడం, ప్రిన్సిపల్ సార్ అనమాట. సో మాకు అప్పుడైతే ఇద్దరు ఉండేవాళ్ళు, గర్ల్స్కి ఒకళ్ళు, బాయ్స్కి ఒకళ్ళు. ఇక్కడ ఇప్పుడైతే ఒక్కలే అనమాట, ఒక్కలే పీఈటీ మేడం అంట. సో గేమ్స్ కూడా చాలా ఆడించేవాళ్ళు మమ్మల్ని అయితే. నాకైతే ఆ స్కూల్కి వెళ్ళంగానే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. 10 సంవత్సరాల తర్వాత అంటే ఎవరికైనా అసలు ఫుల్ ఆఫ్ మెమరీస్ ఉన్నాయని మాకు అక్కడ. 5th to 10th అంటే 6 ఇయర్స్ చిన్నప్పుడే వెళ్ళాము. చాలా మెమరీస్ ఉన్నాయి. స్కూల్కి వెళ్ళంగానే నాకు చాలా అంటే చాలా గుర్తొచ్చాయి అన్నమాట. ఆ మేడం ఇలా అనేది, ఈ మేడం ఇలా అనేది, మనం చదివే వాళ్ళం కాకపోతే సార్ కొట్టేవాళ్ళు, మా బెంచ్ ఇది, అది నా ప్లేస్ ఇది, నా రూమ్ ఇది అని అలా నన్ను స్టూడెంట్స్ అందరూ చాలా పలకరించారు. ప్రిన్సిపల్ సార్ అయితే చాలా అంటే చాలా, నువ్వు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉందమ్మా, నువ్వు ఎవరు గర్ల్స్ అంతగా రావట్లేదు, ఓల్డ్ స్టూడెంట్స్, నువ్వు వచ్చావు అని నన్ను చాలా అంటే సార్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలాగే ఎప్పుడు వస్తూ ఉండు అని చెప్పారు. మా దగ్గరే అనమాట నిమ్మకూరుకి, బట్ టైం కుదరక సో ఈరోజు అయితే కుదిరింది. ఇంకా మార్నింగే వెళ్ళిపోయాను. స్కూల్ పేరు వచ్చి NLVRGSR school అనమాట. ఇది Nimmakuru, pamarru మండలం, కృష్ణా డిస్టిక్. సో చూడండి, ఇంకా పిల్లలు ఇలా లైన్లో ఇట్లా ఉంటే నేషనల్ ఇలా కల్చరల్ యాక్టివిటీస్ కూడా స్టార్ట్ చేస్తారు, గర్ల్స్ చేస్తారు, బాయ్స్ కూడా స్పీచెస్ ఇస్తారనమాట. చూడండి, బాగా చేస్తారు పిల్లలు కూడా. స్టడీ కూడా చాలా బాగుండిద్ది ఏపీఆర్ఎస్ స్కూల్లో. ర్యాంక్స్ కూడా బాగా వస్తాయి, మార్క్స్ అవన్నీ కూడా బాగా వస్తాయి అనమాట. నేనైతే 4th అయిపోయినాక ఎగ్జామ్ రాశాను ఏపీఆర్ఎస్ స్కూల్కి. 5th to ఇంకా 10th దాకా అక్కడే ఉన్నాను అనమాట.
చూడండి పిల్లలు ఎలా వేస్తున్నారు డ్యాన్స్. ఇంకా వాళ్ళందరూ నన్ను షాకింగ్గా చూస్తున్నారు, ఎవరు ఎవరు ఏంటనేది. ఇంకా ప్రిన్సిపల్ సార్ అయితే నన్ను ఇంట్రడక్షన్ చేశారు, 2014 to 15 batch ఇలా రవిత అని. ఇంకా అందరితో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అదే మా ప్రిన్సిపల్ సారు మా మేడమ్స్ ఉంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నన్ను చూసి. అప్పుడు వాళ్ళు ఎవరు లేరు, అంటే వేరే వేరే ఊరికి ట్రాన్స్ఫర్ అయిపోయారనమాట. సో వాళ్ళు ఈసారి హ్యాపీగా ఫీల్ అయితే మనకి లెసన్ చెప్పిన మనల్ని చూసిన సార్ వాళ్ళు చూస్తే ఇప్పుడు ఈ టైంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంటే మాకు అక్కడ హాస్టల్లో మన ఇంటికాడ అమ్మ ఎలాగో మాకు హాస్టల్లో మాకు హౌస్ మేడమ్స్ అనే వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు మమ్మల్ని బాగా చూసుకునే వాళ్ళు అనమాట. మమ్మల్ని మాకు ఇంకా ఏమైనా వాళ్ళకి ఏమైనా అని అసలు ఆ పిల్లలకి ఏమన్నా సరే వాళ్ళే బాధ్యత. ఫుడ్ అయినా ఏదైనా ఏం తినాలనిపించినా వాళ్ళే లిస్ట్ రాపిచ్చేవాళ్ళు, వాళ్ళు పక్కన షాప్లో తెప్పించేవాళ్ళు అనమాట. పిల్లలు ఇప్పుడు జై భీమ్ సాంగ్ వేస్తున్నారనమాట. చూడండి చాలా బాగా చేశారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది స్కూల్కి వెళ్ళినందుకు. సేమ్ ఇలాగే మేము కూడా వైట్ డ్రెస్ వేసుకొని వెళ్ళే వాళ్ళం అని గుర్తొచ్చింది. అప్పుడు మేము చదువుకున్నప్పుడేమో క్రీమ్ కలర్ షర్ట్ అండ్ కొంచెం కుంకుమ కలర్ స్కర్ట్ ఉండేది. సాటర్డే సాటర్డే వైట్ డ్రెస్సే. ఇట్లాంటివి ఏమన్నా జరిగినా సరే ఖచ్చితంగా వైట్ డ్రెస్సే, వైట్ రిబ్బన్లే వేసుకోవాలి. అలాగే ఉండిద్ది రూల్ అనేది హాస్టల్లో. APRS school rules అనేది ఇలాగే ఉంటాయి. చాలా బాగా చెప్తారు. స్టడీ కూడా అన్నీ బాగుంటాయి. మేము ఉన్నప్పుడు చాలా చాలా స్ట్రిక్ట్గా ఉండేది. చాలా చదవకపోయినా అసలు ఊరుకునే వాళ్ళు కాదు. అంటే బాగా చదివించేవాళ్ళు. నీకు రావట్లేదు ఒకవేళ నేను చాలా ఫేస్ చేశాను స్కూల్లో అయితే. నేను ఎక్కువ అంతగా నాకు వచ్చేది కాదు. 2-3 సార్లు మరి చెప్పేవాళ్ళు అనమాట. ఏదో జై భీమ్గా యాక్ట్ చేశారనమాట ఈ బుడ్డోడు. చూడండి, అంటే మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప నాయకుడి గురించి కూడా స్కిట్ వేశారనమాట మా స్కూల్లో. నేను చూస్తుంటే నాకు అది చాలా హ్యాపీ అనిపించింది. మన రాజ్యాంగం రాసిన గొప్ప నాయకుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మన దేవుడి వల్లే మనం ఇలా ఉన్నాము, అంబేద్కర్ వల్లే మేము ఇలా ఉన్నాము. చూడండి, ఇంకా వీళ్ళందరూ ఇప్పుడు దాకా సాంగ్ వేసింది చెప్పాను కదా.
సాంగ్ రూపంలో ఆయన గొప్ప గొప్ప అవి ఏమేమి చేశారు అనేది అవన్నీ చూపించారు. ఆయన చిన్నప్పుడు ఏమేమి ఫేస్ చేశారు, అవమానాలు అవి కూడా చేసి చూపించాడు అనమాట ఆ బుడ్డోడు. అమ్మా నాన్నని వదిలేసి 6 ఇయర్స్ నేనైతే అక్కడే ఉన్నాను. నా ఫిఫ్త్లో వెళ్ళిపోయాను. నేనైతే అమ్మా నాన్న కోసం చాలా ఏడ్చేదాన్ని. నా కోసం మా నాన్న రోజు వచ్చేవాళ్ళు ఏడుస్తున్నానని. అలాగే మా ప్రిన్సిపల్ సారు నన్ను తెగ తిట్టేవాళ్ళు అనమాట. అంటే పక్కనే కదా ఊరు, రోజు వస్తారా అని మా సిస్టర్ని కూడా తిట్టించాను ఒకసారి. నా వల్ల మా అమ్మ నాన్న చాలా అంటే చాలా ఫేస్ చేశారు హాస్టల్లో నేను ఏడుస్తున్నందుకు. బట్ మా నాన్న నన్ను 7thలో తీసుకెళ్ళిపోతా అన్నారు హాస్టల్ నుంచి, బట్ తీసుకెళ్ళలేదు. నాకు అప్పుడు అర్థమైంది, మా నాన్నగారు నన్ను తీసుకెళ్ళరు హాస్టల్ నుంచి, ఇక్కడే ఉంచారు అని. ఇంకా అప్పటి నుంచి నేను ఇంకా అలవాటు చేసుకున్నాను, ఇక్కడే ఉండాలి, ఇక్కడే చదువుకోవాలని అని నన్ను నేను మోటివేట్ చేసుకున్నాను అనమాట. అప్పుడు నేను ఇంకా మా నాన్నగారు తీసుకెళ్ళని, ఇంకా అప్పుడు నేను అక్కడే సెట్ అయిపోయాను. ఇంకా నా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ చదువుకోవడం అలా అలవాటు అయిపోయింది. అలాగే ఈ స్కూల్ వచ్చేసి NLVRGS school వచ్చేసి ఇప్పుడు Nimmakuru లో కదా. ఈ స్కూల్ వచ్చి మన ఎన్టీఆర్ గారు, పెద్ద ఎన్టీఆర్ గారు కట్టించారనమాట. School, college and girls hostel, boys hostel and అక్కడ హౌసెస్ కూడా ఉంటాయి. అంటే మేడమ్స్కి టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు ఉండడానికి కూడా రూమ్స్ ఉంటాయి అన్నమాట. సో ఒకటి ఇక్కడ Nimmakuru లో ప్రాంగణం, గుడి చాలా ఉన్నాయన్నమాట Nimmakuru లో అనమాట. సో పెద్ద ఎన్టీఆర్ గారే కట్టించారు అవి. చాలా చేశారు పెద్ద ఎన్టీఆర్ సార్ అయితే. అప్పుడు మేము చదువుకున్నప్పుడు మా 6thలో జూనియర్ ఎన్టీఆర్ వచ్చారు, జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చారనమాట. సో అప్పుడు సెకండ్ ఇవ్వడానికి కూడా చాలామంది వస్తూ ఉంటారు కదా, మేము అంత ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయేవాళ్ళం. కళ్యాణ్ రామ్ సార్ని కూడా కలిసేవాళ్ళం, వచ్చేవాళ్ళు. బాలకృష్ణ సార్ కూడా వస్తారు అప్పుడప్పుడు Nimmakuru. రాజేంద్ర ప్రసాద్ సార్ది కూడా Nimmakuru అనమాట, Nimmakuru లోనే పుట్టారంట. సో పిల్లలందరూ నన్ను ఏం అడిగారంటే, అక్క అక్క ఒక ఫోటో ఒక ఫోటో అని. నన్ను అందరూ వచ్చేసి ఒక్కొక్కరు ప్రతి క్లాసు తీసుకెళ్లారు, 5th నుంచి 10th దాకా అనమాట. సో నేను అందరినీ మీట్ అయ్యాను. ప్రిన్సిపల్ సార్ అనమాట, ప్రజెంట్ ప్రిన్సిపల్ సార్ అనమాట. సో అందరు నన్ను రావాలని చెప్పారు. స్కూల్లో చూడండి ఇట్లా గోడల మీద ఇలా గీస్తారు కదా బొమ్మలు పిల్లలకి తెలియడానికి. సో అన్నీ ఇంకా అలా డ్రాయింగ్ వేయించారు బోర్డుల మీద, గోడల మీద. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు అన్నీ గుర్తొచ్చాయి, మా స్కూల్ నా చిన్నప్పటి నుంచి ఏం చేశాను ఇక్కడ అన్నీ గుర్తొచ్చాయి అన్నమాట. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, దీని ఎదురుగానే కాలేజ్ అనమాట, మా స్కూల్ ఎదురుగానే. ఇది వచ్చేసి గ్రౌండ్. ఇప్పుడు మనము వెళ్తున్నాం కదా, ఇంకా గర్ల్స్ లైన్లో వెళ్తారు ఇప్పుడు. చూడండి గ్రౌండ్ అనమాట. సో ఇప్పుడు లైన్లో వస్తున్నారు పిల్లలు. ఇంకా లైన్లోనే ఇట్లా ఇలానే వెళ్ళాలి, లైన్లో వెళ్ళాలి, లైన్లో రావాలన్నమాట. ఇంకా మేము కూడా మా చిన్నప్పుడు ఇలాగే వెళ్ళేవాళ్ళం. పిల్లలైతే చాలా అంటే చాలా అసలు అలా ఏం అన్నీ మాట్లాడారు. మీరు ఉన్నప్పుడు ఇలాగే ఉందా, మీకు ఎవరు చెప్పేవాళ్ళు, ఇలాగే చెప్పేవాళ్ళ, అవన్నీ అడిగి తెలుసుకున్నారనమాట. నేను కూడా అడిగాను మీకు ఎలా ఉంది ఇక్కడ ఈ స్కూల్లో అని, వాళ్ళు కూడా చెప్పారు. సో మా హాస్టల్ లైఫ్లో ఇంకా అలాగే ఉండిద్ది, అమ్మా నాన్న గుర్తొస్తారు ఖచ్చితంగా. కానీ తప్పదు, ఇంకా అలా అలవాటు అయిపోయింది. అలాగే ఇంక చూడండి, ఇది గ్రౌండ్ అనమాట, పెద్ద పెద్ద గ్రౌండ్. ఇంకా ఇందాక స్టేజ్ చూపించారు కదా, అది స్టేజ్ అనమాట. ఏమన్నా ప్రోగ్రామ్స్ జరిగినా స్టేజ్ మీద జరుగుతాయి మాకు. ఇది మాకు వచ్చేసి జిఎన్ఎం ల్యాబ్ అని ఉండిద్ది. ఇది స్కూలు, పెద్ద ఇది స్కూల్, ఇందాక చూపి NLVRGR school అనమాట. చూడండి, ఇది మాకు జిఎన్ఎం క్లాస్ అని ఉండేది గర్ల్స్కి, అంటే కుట్టు మిషన్ నేర్పిస్తారు. ఇదేమొచ్చేసి అబ్బాయిలకేమో హాస్టల్ అనమాట, హాస్టల్ రూట్ అనమాట ఇది. అబ్బాయిలకి డిగ్రీ అదే ఇంటర్ వాళ్ళు అండ్ స్కూల్ వాళ్ళకి అనమాట. ఇంకా పిల్లలైతే చాలా ఎగ్జైట్ అయిపోయారు అనమాట, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఒక్కొక్కరు. చూడండి, అవి క్వార్టర్స్ అనమాట, మేడం అండ్ సార్స్ క్వార్టర్స్ ఉంటాయి కదా, అవి అనమాట ఇవి. సో ఇదంతా ఇంకా రూమ్కి వెళ్ళడానికంటే హాస్టల్కి రూమ్కి వెళ్ళడానికి అనమాట. రూమ్కి వెళ్తున్నారు అందరూ. చూడండి, ఇది మా గ్రౌండ్, పెద్ద గ్రౌండ్. అసలు అబ్బాయిలకి ఇటు ఉండేది, అమ్మాయిలు మేము అటు ఆడుకునేవాళ్ళం. ఖోఖో, కబడ్డీ, వాలీబాల్, కైండ్ చాలా ఆడుకునే వాళ్ళం. స్కిప్పింగ్ అన్నీ గుర్తొచ్చాయి నాకైతే మా గ్రౌండ్ని చూస్తుంటే. చూడండి ఇంకెలా వస్తున్నారు పిల్లలు లైన్లో చాలా చక్కగా. అండ్ అలాగే చూడండి ఈ రోడ్డు అనమాట. ఈ రోడ్డు వచ్చేసి వాళ్ళు ఏమంటున్నారు, అక్క పద నువ్వు వెళ్ళిపోలే మేము వస్తాం పదా అని అంటున్నారు. సో చూడండి, ఇది గ్రౌండ్. ఇక్కడే అన్ని వనభోజనాలు కూడా ఇక్కడే జరిగాయి మాకు. ప్లేస్ కూడా బాగుంటుంది గ్రౌండ్ మాత్రం. వీళ్ళు 9th class పిల్లలంట. అసలు నన్ను అసలు వదలలేదు, మాట్లాడుతూనే ఉన్నారు. ఇది ఇక్కడ మాకు ఇక్కడ ఇది వచ్చేసి నైట్ స్టడీ అవర్ జరిగేది ఇక్కడ ఈ ప్లేస్లో మాకు గర్ల్స్కి. ఇది ప్రిన్సిపల్ రూము, అదే హోమ్ ఇస్తారు కదా వాళ్ళకి. సో మీరు మన ఛానల్ని మన వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీకు. చూడండి, thank you so much. ముందుగా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Please support me. And చూడండి, ఇవి వచ్చేసి మొక్కలు అనమాట. ఇవి మొక్కలు పెట్టారు భలే మొక్కలు. అండ్ టూ సైడ్స్ పెట్టారన్నమాట. ఇది పెద్ద గేటు, పెద్ద గేట్ అనమాట ఇది. ఇప్పుడు చూడండి, డార్మెంటరీ అనమాట అది. మేము ఉండేది రూమ్, మేము ఉండే రూమ్స్ అవే అనమాట, hostel. Please support me and subscribe and like and comment. మన వీడియో మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు కూడా Nimmakuru స్కూల్లో చదివినట్లయితే కామెంట్ చేసి చెప్పండి. మా బ్యాచ్ వచ్చేసి 2014 to 15 batch అనమాట. Thank you so much. And Ramarao గారి విగ్రహాలు. Bye bye.